మన ఇంట్లో ఎందుకు పనికిరావు అనే పడేసి లేదంటే పక్కన పెట్టే వాటితో కొన్ని ఐడియాస్ మీతో షేర్ చేస్తానండి. దాంట్లో ఫస్ట్ టిప్ వచ్చేసి ఈ బిర్యానీ బాక్స్ ఒకటి తీసుకున్నాను. తీసుకుని పైన థిక్ పార్ట్ ఉంటుంది కదండి, దాన్ని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా కట్ చేసుకోవాలి. ఫస్ట్ ఏంటంటే బ్లేడ్తో చిన్న నాటు పెట్టేసుకుని దాని తర్వాత కత్తితో కట్ చేసేస్తున్నాను. మీరు బ్లేడ్ని చాకుని వేడి చేసి కూడా మీరు కట్ చేసుకోవచ్చు, లేదంటే కత్తితో కూడా ఈజీగానే కట్ అవుతుందండి, అంత థిక్గా ఏమి ఉండదు కదా. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ పైన ఈ రింగ్ని మధ్యకి కట్ చేసుకోవాలి. ఇలా హ్యాండిల్ లాగా ఉండేలాగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కింద బాక్స్ని మనకు నచ్చిన విధంగా డెకరేట్ చేసుకోవచ్చండి. నేనేంటంటే క్రాఫ్ట్ చేయగా ఇలా చిన్న చిన్న పీసెస్ మిగిలిపోతే దాన్ని ఇక్కడ ఈ విధంగా అంటించుకుంటున్నాను. దీని ప్లేస్లో మీరు కలర్ పేపర్ కానీ ఏదైనా క్లాత్ కానీ మీకు నచ్చిన విధంగా ఏదైనా ఫ్లవర్స్ ఏవైనా ఉంటే అవి కానీ మీరు ఇలా అతికించుకోవచ్చు. నాలుగు వైపులా ఇలా స్క్వేర్ షేప్లో అతికించుకున్నాను గిఫ్ట్ పేపర్ని. అతికించుకున్న తర్వాత ఇందాక మనం హ్యాండిల్ లాగా కట్ చేసుకున్నాం కదా, దాన్ని ఈ విధంగా పెట్టేసుకుని ఫెవిగమ్తో కానీ గ్లూ గన్ ఉంటుంది కదండి, ఆ గమ్తో కానీ లేకపోతే ఇలా స్టాప్లర్తో కానీ పిన్ చేసుకోవాలి. అంతేనండి, బ్యూటిఫుల్ బాస్కెట్ అయితే రెడీ అయిపోయింది. దీన్ని మనం మల్టీపర్పస్ కింద వాడుకోవచ్చు. పువ్వులు కోసుకోవడానికి కానివ్వండి, లేకపోతే ఇదిగోండి ఇలా కాస్మెటిక్స్ పెట్టుకోవడానికి అలా వాడవచ్చు. టిప్ నెంబర్ 2, ఎక్సో బాక్స్ ఒకటి తీసుకుని ఈ బ్యాక్ సైడ్ ఇలా హోల్స్ పెట్టేస్తున్నాను. ఈ బొంత సూది ఉంటుంది కదండి, దాంతో పెడుతున్నాను. ఇదేం నేను కాల్చలేదు. కాల్చకుండా మీరు హోల్స్ పెట్టాలంటే కనుక సూదిని తిప్పుతూ హోల్ పెట్టండి, అలా అయితే మనకి బాక్స్ విరగకుండా హోల్స్ పడతాయి. ఇలా కింద మొత్తం హోల్స్ పెట్టుకున్న తర్వాత ఈ సైడ్స్ కూడా అటొకటి ఇటొకటి హోల్స్ అనేవి పెట్టేసుకోవాలి. ఇలా హోల్స్ పెట్టుకున్న తర్వాత పట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా ఒక తాడునైతే కట్టేసుకున్నానండి. ఇలా ఒక చిన్న బుట్ట టైప్ ఉండేలాగా పట్టుకోవడానికి వీలుగా ఉండే విధంగా అటువైపు ఒక ముడి ఇటువైపు ఒక ముడి వేసుకోవాలి. ఇప్పుడు దీన్ని మనం కిచెన్ సింక్ దగ్గర పెట్టేసుకుని ఈ స్క్రబ్బర్లు గట్రా పెట్టుకుంటే చక్కగా నీళ్ళు అనేవి వాడిపోతాయండి. డ్రైగా ఎప్పుడు చూసినా డ్రైగానే ఉంటాయి. టిప్ నెంబర్ 3, ఇవి అగరబత్తి బాక్సులు అండి. మధ్యకి కట్ చేసేసాను, ఆ క్లిప్ మిస్ అయింది. 2 అగరబత్తి బాక్సులు తీసుకుని ఎగ్జాక్ట్గా మధ్యకి వచ్చే విధంగా కట్ చేసుకుని వీటిని ఒకదాని తర్వాత ఒకటి ఇలా పెట్టేసుకుని మీ దగ్గర ఫెవిగమ్ ఉంటే ఫెవిగమ్తో కూడా అతికించేసుకోవచ్చు. నేను ఏంటంటే ఇక్కడ పిన్స్ తోటి అటాచ్ చేసుకుంటున్నాను. 4 సమానంగా వచ్చేలాగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకుని ఈ విధంగా అతికించేసుకుంటున్నాను. ఇలా అతికించుకున్న తర్వాత గిఫ్ట్ పేపర్ ఒకటి తీసుకున్నానండి. గిఫ్ట్ పేపర్ తీసుకుని ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా ర్యాప్ చేసుకోవాలి. మీరు క్లాత్ కానీ కలర్ పేపర్ కూడా తీసుకోవచ్చు. సో ఈ విధంగా ఫెవికాల్ తోటి అతికించేసుకున్నానండి. ఇక్కడ నేను రెండే తీసుకున్నాను అగరబత్తి బాక్సులు. మీకు ఎలా యూజ్ అనుకుంటే అన్నీ మీరు తీసుకోవచ్చండి. ఈ పైన ప్లాస్టర్ తోటి గ్యాప్స్ ఉన్నాయి కదా, ఈ గ్యాప్స్ని ఇలాగా ఫిల్ చేసుకోవాలి. అంతేనండి, బ్యూటిఫుల్ ఆర్గనైజర్ రెడీ అయిపోయింది. ఇది మనం బెడ్కి దగ్గరగా పెట్టుకుంటే నైట్ టైం పడుకునేటప్పుడు టీవీ రిమోట్ కానివ్వండి, స్పెట్స్, లేదంటే ఏసీ రిమోట్స్, మొబైల్స్ ఇవన్నీ కూడా దీంట్లో చక్కగా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. టిప్ నచ్చితే లైక్ చేయండి.
టిప్ నెంబర్ 4, ఇందాక తీసుకున్నట్టుగానే బిర్యానీ బాక్స్ని తీసుకొని సేమ్ యాజ్ it is అలాగే నేను రెడీ చేసుకున్నానండి. ఇప్పుడు దీన్ని నాలుగు వైపులా సమానంగా వచ్చేలాగా మార్క్ చేసుకుంటున్నాను. నాలుగు వైపులా 4 మార్క్స్ చేసుకున్నాను. ఇప్పుడు దీనికి ఈ నాలుగు వైపులా కూడా పాప్ స్టిక్స్ అంటించుకుంటున్నానండి. ఆల్రెడీ నేను ఇదివరకు ఎప్పుడో చేసిన క్రాఫ్ట్ అది పోతే దాని స్టిక్స్ దీనికి యూస్ చేసుకుంటున్నాను. మీరు కొత్తవి కూడా యూస్ చేసుకోవచ్చు. దీన్ని ఇప్పుడు చక్కగా ఫ్లవర్ వైజ్ లాగా యూస్ చేసుకోవచ్చండి. ఇలా ఫ్రిడ్జ్ మీద కానీ లేకపోతే కబోర్డ్లో కానీ పెట్టుకుని దీని మధ్యలో ఫ్లవర్స్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది చూడడానికి. వీడియో నచ్చితే లైక్ చేయండి. టిప్ నెంబర్ 5, ఇందాక తీసుకున్నాను కదండి, అవే సేమ్ 2 బాక్సెస్ తీసుకున్నాను. వీటికి నాలుగు వైపులా 4 హోల్స్ పెట్టుకోవాలి. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సమానంగా వచ్చేలాగా పెట్టుకోవాలండి. పైన ఎలా అయితే 4 హోల్స్ పెట్టుకున్నామో దీని 2 బాక్సెస్ కూడా సేమ్ అదే విధంగా పెట్టుకోవాలి. ఇందాక చెప్పిన విధంగా మీరు సూది కాల్చి కనుక పెడితే ఓకే, వెంటనే అది అవుతుంది. లేదు మీరు డైరెక్ట్గా హోల్ పెట్టాలంటే కనుక ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా సూదిని తిప్పుతూ పెట్టండి, లేదంటే బాక్స్ విరిగిపోతుంది కానీ హోల్ అనేది పడదు. సో ఈ విధంగా పెట్టుకుంటే మీకు కరెక్ట్గా అవుతుంది. దాని తర్వాత నేను ఇక్కడ ఒక తాడు లాంటిది తీసుకున్నానండి. మీరు ఏదైనా షూ లేస్ కానివ్వండి, లేకపోతే మన ఇంట్లో ఏదైనా తాళ్ళు ఉంటాయి కదా, వాటిని ఒక 4 తీసుకుని వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ హోల్స్లోకి ఎక్కించేయాలి. 4 హోల్స్లోకి 4 తాళ్ళు ఎక్కించేసి ఊడకుండా ఉండడానికి లోపల వైపు ఒక ముడి వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇంకొక బాక్స్ ఉంది కదండి, ఆ బాక్స్ని కూడా సేమ్ హోల్స్లోంచి తీసుకొచ్చి మనకి ఎంతైతే గ్యాప్ అవసరమో ఆ గ్యాప్ చూసుకుని, చూస్తున్నారు కదా ఇక్కడ వీడియోలో చూపిస్తున్న విధంగా మనకి ఎంతైతే గ్యాప్ అవసరమో అంత గ్యాప్ చూసుకుని కరెక్ట్గా వచ్చేటట్టుగా చూసుకుని ఇంకా బాక్స్ కిందకి జారకుండా లోపల వైపు ఒక ముడి, బయట వైపు ఒక ముడి వేసుకోవాలండి. ఇక్కడ నేను మీకు 2 బాక్సులే చూపించాను. మనకి ఎన్ని బాక్సెస్ కావాలంటే అన్ని బాక్సెస్ పెట్టుకుని దానికి తగ్గట్టు తాడు పొడవు అనేది తీసుకోవాలి. ఇలా ముడులు వేసేసిన తర్వాత పైన సమానంగా 4 తాళ్ళు పట్టుకుని ఇంకొక ముడి వేసుకుంటే సూపర్ ఆర్గనైజర్ అయితే రెడీ అయిపోయిందండి. దీన్ని కూడా మనం మల్టీపర్పస్ కింద యూస్ చేసుకోవచ్చు. కిచెన్లో కానివ్వండి, లేకపోతే బెడ్రూమ్లో కాస్మెటిక్స్ పెట్టుకోవడానికి కానివ్వండి, లేకపోతే మొక్కలు వేసుకోవడానికి కానివ్వండి, ఎలా అయినా కానీ వాడచ్చు. టిప్స్ నచ్చితే లైక్ చేయండి. Thanks for watching.